వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు నేను విని స్వస్థపరుస్తాను. దేవుడు విని కార్యాన్ని చేస్తాడు. దేవుడు వినాలని ఇష్టపడుతున్నప్పుడు వినిపించేవాడు ఉండాలి, అంటే దేవునికి చెప్పేవాడు ఉండాలి. ఆయన ప్రార్థన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ప్రార్థన చేసే వాళ్ళు సిద్ధంగా లేరు. కానీ యేసు ప్రభు ప్రార్థన గురించి నేర్పినప్పుడు అడుగుడి మీకు ఇయ్యబడును అన్నారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఒకసారి చదవండి ఒకరు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడవ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును. దేవుడు ఇవ్వాలంటే ఏం చేయాలంట? మీకు ఇయ్యబడును అన్నాడు దేవుడు. అంటే మనకి దేవుడు ఇవ్వాలంటే మనం ఏం చేయాలంట? ఏం చేయాలి చెప్పండి? అడుగు, ఇస్తా. నేను నన్ను చెప్పాను చూసారా, దేవుడు ప్రార్థన గురించి బోధించినప్పుడు దాని రిజల్ట్ గురించి దేవుడు మాట్లాడకుండా ప్రార్థన గురించి ఎక్కడ యేసు ప్రభు బోధించలేదు. అడగండి అన్నాడంటే అది పొందుకుంటా లేదో కూడా వెంటనే దేవుడు చెప్పేస్తున్నాడు. ప్రార్థన గురించి బోధిస్తూ అడగటం గురించి మాట్లాడుతూ పొందుకోవడం గురించి మాట్లాడకుండా ప్రార్థన గురించి ఎక్కడ కూడా యేసు ప్రభు బోధించడం మనం చూడం, ఎక్కడ కూడా చూడం. ఎందుకంటే అడిగితే ఖచ్చితంగా పొందుకోవడం గ్యారంటీ. మనం అడగం, అందుకే యాకోబు అన్నాడు మీరు అడగకనే పొందుకోలేకపోతున్నారు. కానీ అడిగితే తప్పకుండా దేవుడు దాన్ని మనకి ఇస్తాడంట. అంటే ప్రార్థనకి ఖచ్చితంగా గ్యారంటీడ్ రిజల్ట్స్ అన్నమాట. ప్రార్థన తప్పకుండా ప్రతిఫలము ఉంది, లేకుండా అయితే లేదు. అందుకే ఇప్పుడు అక్కడ యేసు ప్రభు అక్కడ మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ప్రార్థన శిష్యులు నేర్పుతున్నప్పుడు అడుగుడి మీకు ఇయ్యబడును, సింపుల్, అడగండి మీకు ఇస్తాను. ఇప్పుడు ఇదే చాలా మందికి అర్థం కాదు, దేవుడు అంత ఈజీగా ఇచ్చేస్తాడు ఏంటండి, అడగని ఇచ్చేస్తాడా అంటారు. కానీ దేవుడు అదే అన్నాడు, యేసు ప్రభు అన్నారు, అడగండి అడుగుడి, సింపుల్ చెప్పండి, నువ్వు అడుగు నేను ఇస్తాను అంటున్నాడు అంతే. ప్రార్థన అంత సింపులా అంటే యేసు ప్రభు మాటలు బట్టి చూస్తే అంతే సింపుల్ అది. ఇప్పుడు ఒకసారి మనం ఏం చేస్తామంటే సులువైన కార్యాలను కూడా ఒకసారి మనకు అర్థం కానప్పుడు వాటికి ఎక్స్ట్రా ఏవో యాడ్ చేస్తే చాలా కష్టతరమైన కార్యంగా చేసేస్తాం. కానీ యేసు ప్రభు సింపుల్, మీరు అడగండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చూడండి, పరిశుద్ధ ప్రాబ్లం కూడా అదే. వాళ్ళు ఏంటంటే ప్రార్థన చేయాలన్నప్పుడు జస్ట్ వాళ్ళు అలా ప్రార్థన చేయాలా, ఓకే మనకేం కావాలి దాన్ని అడుగుదాం, జస్ట్ ఆస్క్ అన్నట్లుగా అడగాలి కాబట్టి అడుగుదాం అన్నట్టు లేదు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే చూస్తారు ఎంతమంది ఉన్నారు, ఎలాంటి వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇంప్రెస్ చేయాలంటే ఏం చేయాలి. అందుకని ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు సంత వీధుల్లో, ఆ పబ్లిక్ ప్లేసెస్లో, కార్నర్ ప్లేసెస్లో, వీధి మూలలో నిలిచి ప్రార్థన చేయడం వారికి ఇష్టం. ఇప్పుడు వాళ్ళు ప్రార్థన అనగానే వాళ్ళ వ్యూ వేరు. ఇప్పుడు ఎందుకని వాళ్ళు ప్రార్థన చేసేది దేవుని యొక్క చెవులోకి వెళ్ళడానికి కాదు, వాళ్ళు ప్రార్థన చేసేది మనిషి యొక్క చెవుల్లోనికి వెళ్ళడానికి. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, యేసు సింపుల్గా మీకు ఏం కావాలి మీరు దేవుడు నన్ను అడగండి అన్నారు దేవుడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఆ దేవుని ప్లేస్లో మనుషులు తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు మనుషుల్ని ఇంప్రెస్ చేయాలి కాబట్టి ఆ మనిషి దేనికైతే ఇంప్రెస్ అవుతాడో వాటన్నింటి కూడా ప్రార్థనకి కలిపేస్తారు. అందుకని చాలామంది కటిక ఉపవాసంతో ప్రార్థన చేస్తాం చాలామంది చెప్పుకుంటారు. కటిక కటిక ఉపవాసం చేస్తే ఏంటి, మామూలుగా చేస్తే ఏంటి, ఎవరిని ఇంప్రెస్ చేస్తుంది? భోజనం చేయకుండా ప్రార్థన చేస్తే మనుషులు ఇంప్రెస్ చేస్తుందేమో, దేవుని అది ఇంప్రెస్ చేయదు. మనం ఏం చేస్తామంటే ప్రార్థనకి అనవసరమైనటువంటి కొన్ని ఉపవాస ప్రార్థన నేను చెప్తాను, ఉపవాస ప్రార్థన తప్పని చెప్పట్లేదు, నేను దాని గురించి చెప్తాను. కానీ మనం ప్రార్థనకి ఏం చేస్తామంటే దాన్ని కష్టతరంగా మార్చేస్తున్నాం. కొన్ని మన సొంత జ్ఞానంతో కొన్ని కలిపేస్తున్నాం కాబట్టి ప్రార్థన అనేసరికి ప్రతి వాళ్ళకి బోరింగ్, ప్రార్థన అనేసరికి ప్రతి వాళ్ళకి అది కష్టమైన కార్యం అనిపిస్తుంది. అబ్బో ప్రార్థన చేయాలి, మోకాళ్ళు చేయాలి, అది చేయాలి, అలా చేయాలని. కానీ యేసు ప్రభువు మీరు అడగండి మీకు ఇస్తాను. ఇప్పుడు ఎంత సింపుల్ అది. ఇప్పుడు సపోజ్ జస్ట్ నీకు ఏమైనా కావాలి నన్ను అడుగున్నాను అనుకోండి, జస్ట్ లేదా నీకు పెన్ను కావాలంటే నా జేబులో పెన్ ఉంది అడుగున్నాను అనుకోండి, అప్పుడు మీరు వచ్చి ఏం చేస్తారు? ఏమంటారు మీరు వచ్చి? నేను నేను నా దగ్గర బుక్ ఉంది, ఆ బుక్లో రాద్దాం అనుకుంటున్నాను అని స్టార్ట్ చేస్తాను. నేను రాయాలంటే నాకు పెన్ను కావాలి కాబట్టి నాకు కావాల్సింది మీ దగ్గర ఉంది కాబట్టి మీరు ఉపతే నేను రాయలేను కాబట్టి అని లాస్ట్లో మీరు ఇస్తే బాగుంటుంది అంటామా? నేను సింపుల్గా అన్నాను, నీకు ఎందుకు కావాలో ఎలా కావాలో అడగలేదు, నీకు పెన్ను కావాలి నన్ను అడుగు అన్నప్పుడు మీరు జస్ట్ యాక్చువల్గా ఏం చేస్తాం, వచ్చి తిన్నగా వచ్చి నాకు అది కావాలని అడుగుతాం. ఇప్పుడు యేసు అంతే సింపుల్ చెప్తున్నారు, మీకేం కావాలంటే అడుగుడి మీకు ఇవ్వను, వెతకండి మీకు దొరుకుతుంది, తట్టుడు మీకు ఇవ్వను. కానీ మనం ఏం చేస్తామంటే దాన్ని ఎక్స్ట్రాగా అన్నీ కలిపేస్తుంటాం. ప్రార్థన అనేటువంటిది దేవుని చెవుల్లోకి వెళ్తుంది. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నామో ఆయన చెప్పాలి మనకి ఆ ప్రార్థన ఎలా ఉందనేటువంటిది, మనుషులు కాదు. మనం ఏంటంటే మనుషులు ఇంప్రెస్ చేయడానికి ఒకసారి చేస్తుంటాం. అయినా చూడండి, ఒకసారి మనం ప్రార్థన చేస్తాం కానీ నిజంగా అసలు ఆ ప్రార్థన ఎంతవరకు దేవుడు యాక్సెప్ట్ చేశాడనేటువంటిది నిజంగా మనం చెప్పలేం. ఎందుకని అసలు ఉత్తరం రాసిందే మనం ఎవరికి రాసాం, అది నాకు వచ్చిందా లేదని ఎవరు చెప్తారు? నువ్వు ఎవరు ఎవరు అడ్రస్ పెట్టి రాసావో వాళ్ళు చెప్పాలి. కానీ ఇక్కడ పరిసయ్యులు ఆ రోజున వాళ్ళు దేవుని అడ్రస్ రాసి వాళ్ళు ప్రార్థన స్టార్ట్ చేయాలి, ప్రార్థన చేయలేదు. వాళ్ళు మనుషులకి అడ్రస్ రాసి ప్రార్థన చేశారు. అందుకనే వాళ్ళు మనుషుల మెప్పు కొరకు చేస్తారు కాబట్టి వారు తమ ఫలము పొంది ఉన్నారు. దేవుడు వారు ప్రార్థన ఆలకించిన యేసు చెప్పలేదు, వారు తమ ఫలం పొంది ఉన్నారు. వాళ్ళు ఏ పర్పస్తో చేశారో, ఎవరికి పంపించారో వాళ్ళకి వెళ్ళింది. చప్పట్లు కొట్టారు, బ్రహ్మాండంగా ప్రార్థన చేశాడంటే అసలు భలే భలే ఉందండి, దేవుడు దిగి వచ్చినట్టు అయిపోయిందని అంటారు. అదేంటి, మనుషుల కొరకు చేశారు, మనుషులు ఇంప్రెస్ చేశారు అంతే. కానీ విన్నవాడు చెప్పాలి, దేవుని చెవిలోకి వెళ్ళిందో లేదో, ఆయనకి వినబడిందో లేదో ఆయన చెప్పాలి. కొన్ని మనం ఆత్మ సంబంధం అనగానే దాన్ని చాలా కలిపేస్తాం, ఉన్నది ఉన్నట్టుగా సింపుల్గా మనం నమ్మలేకపోతున్నాం.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ప్రస వాక్యం ఉంది, ప్రసంగం ఉంది. దేవుడు నిజంగా దేవుడు మాట్లాడని చెప్పాలంటే జస్ట్ వాక్యం చెప్తే దేవుడు మాట్లాడనిపించింది చాలామంది. ఓ పది మంది పేర్లు పెట్టి చెప్పాలి, అప్పుడు నిజంగా దేవుడు మాట్లాడనుకుంటారు. లేదా కొంచెం ఎమోషనల్గా ఏదైనా చేస్తే అప్పుడు దేవుని సన్నిధి ఉందని అనుకుంటారు చాలామంది. కొంత మరి ఎంత ఎక్స్ట్రీమ్ అంటే ప్రసంగ ముగింపులో కీబోర్డ్తో ఒక రకమైన మ్యూజిక్ వేయకపోతే చాలామంది దేవుని సన్నిధే ఫీల్ అవ్వలేరు వాళ్ళు చాలామంది. కొంచెం చాలామంది ప్రార్థన మీరు బయట మీటింగ్లో చూస్తారు, నేను చాలా గమనిస్తాను. ప్రార్థన ఎవరైనా చేస్తే అలా అసలు కీబోర్డు కానీ ప్యాడ్స్ కానీ చాలా ఉరుములు మెరుపులు సౌండ్లు ఇవన్నీ పెడతారు, ఎక్కువ రీసౌండ్లు ఇవన్నీ పెడతారు, ఎఫెక్ట్స్. ఎందుకని ఉంటే బాగుంటుంది. ఎవరి కోసం చేస్తాం? మనుషులు ఎవరో చేస్తాము. కానీ ప్రార్థన ఎంత సింపుల్గా మనిషి అంటే దేవుని అడగాలంటే ఎవరు కనిపించట్లేదు. అంటే ఫీలింగ్స్ని బేస్ చేసుకుంటున్నాం కానీ దేవుని బేస్ దేవుడు అడగమని అడగాలని అడుగుతాను అనేది ఎవరు ఉండలేదు. ఆత్మీయత కలపాలి కాబట్టి ఏంటేంటో జిమ్మిక్కులు చేస్తాను మనం. దేవుడు అడగమన్నాడు కాబట్టి సింపుల్ అడగలేమా? ఆ రోజు పేతురు మునిగిపోతున్నప్పుడు ప్రభు రక్షించి ప్రభు అన్నాడు, సింపుల్, ఇంకేం ప్రార్థన చేయలేదు. నిజంగా మునిగిపోతాను రక్షించి ప్రభు అన్నాడు. ఆ ఒక్క మాట చాలా యేసు ప్రభు రక్షించారు. అలాగనే చాలా మంది కుష్టి వ్యాధి గల వాళ్ళు కానీ, పుట్టుగుడ్డు వాళ్ళు కానీ, కుంటి వాళ్ళు కానీ, పక్ష ఎవరైనా సరే ప్రభు మమ్మల్ని రక్షించు అన్న ఆ ఒక్క మాటని యేసు ప్రభు ఆ ఒక్క మాటను బేస్ చేసుకుని యేసు ప్రభు స్వస్థపరచడం మనం చూస్తాం. అందువల్ల ఆత్మీయత ఏం కలపలేదే, మమ్మల్ని రక్షించన్నారు, సింపుల్ ప్రేయర్ అది. యేసు ప్రభు వాళ్ళు స్వస్థపరచడం మనం చూస్తాం. ఈ రోజుల్లో అంత సింపుల్గా ప్రార్థన చేస్తే పెద్దగా ఉండదు, కానీ మామూలు క్యాజువల్గా చేసేటంటే ప్రార్థన అంటారు. మరి ప్రార్థన ఎలా ఉండాలి? ప్రార్థన మనుషుల్ని ఇంప్రెస్ చేయడానికి కాదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా తెలిసేది, మనం అసలు సిసలైన ప్రార్థన అంటే దాన్ని వేరేగా ఊహించుకుంటున్నాం. కానీ ప్రార్థన అంటే మనం సింపుల్గా చేస్తాం. కానీ ఆ సింపుల్ ప్రేయర్నే ఆ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రార్థన ఆత్మ సంబంధంగా మారుతుంది. ఆ ప్రార్థనకి ప్రతిఫలం వస్తుంది. అందుకని చెప్తాను చూడండి, ప్రార్థన చేయకుండా దేవుడు కార్యం చేయడు. నువ్వు సింపుల్గా ప్రార్థన చేస్తే సరిపోతుంది. నువ్వు ప్రార్థన చేయనంత వరకు దేవుడు అసలు కార్యాన్ని స్టార్టే చేయడు. ఎగ్జాంపుల్ యోనా గురించి చూద్దాం. దేవుడు యోనాన్ని ఫలానా చోటుకి వెళ్ళన్నాడు, నిన్నే పట్టణానికి వెళ్ళన్నాడు. జస్ట్ పర్లేదు, వేరే చోటుకి వెళ్ళిపోదాం అంటున్నాడు. సరే, తర్వాత మొత్తానికి అక్కడ ప్రాబ్లమ్స్ వస్తారు తెలుసుకున్నాడు. ఈ ప్రాబ్లం అంతా నా వల్ల వచ్చింది, నన్ను సముద్రానికి ఇసిరాడు అన్నాడు, ఇసిరేసాడు. పెద్ద చేప వచ్చింది, మింగేసింది. ఒకసారి బైబిల్లో చూద్దాం చూడండి ఒకసారి, లేదంటే ఎవరైనా తీస్తే చదవండి. రెండో అధ్యాయము ఫస్ట్ మొదటిగా మొదటి అధ్యాయము పదిహేడవ వచనం చదవండి.
గొప్ప మత్స్యము ఒకటి యోనాను మింగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండెను.
చూడండి, యోనా ఆ మూడు రాత్రులు మూడు పగలు యోనా కడుపులో ఉన్నాడంటే మొదటి అధ్యాయం చివరి వచనం చెప్తుంది. అదే రెండో అధ్యాయం మొదటి వచనం చదవండి ఎవరినొకరు.
ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగు ప్రార్థన చేసెను.
చూడండి, పదిహేడవ వచనంలో యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో నుండెను అని మనం బైబిల్లో చూస్తున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందంటే రెండో అధ్యాయం మొదటి వచనంలో ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు యెహోవాను ఇలాగున ప్రార్థన చే చేసేటంట ప్రార్థించాను. యో యోనా ఎప్పుడు ప్రార్థన స్టార్ట్ చేశాడు గమనించారు మీరు? ఎప్పుడు యోనా ఎన్ని రోజులు ఉన్నాడు చేప కడుపులో చెప్పండి? మూడు రోజులు, అంటే మూడు పగలు మూడు రాత్రులు ఉన్నాడు. కానీ ప్రార్థన ఎప్పుడు చేశాడు మీకు తెలుసా? ఎప్పుడు బయటకు వచ్చాడు చెప్పండి? యోనా మూడు రాత్రులు మూడు పగలు అయిన తర్వాత బయటకు వచ్చాడు. ఇప్పుడు యోనా బయటకి ఎందుకు అంత అంత టైం పట్టింది అంటే, ఎందుకు అంత టైం పట్టింది అన్నానికి రెండో అధ్యాయం మొదటి వచనంలో ఉంది. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకి ఇలాగున ప్రార్థన స్టార్ట్ చేశాడు. ఎప్పుడు స్టార్ట్ చేశాడు ప్రార్థన యోనా? మూడు రాత్రులు మూడు పగలు గడిచిన తర్వాత స్టార్ట్ చేశాడు ప్రార్థన. అంటే యోనా మూడు రాత్రులు మూడు పగలు ఎందుకు కడుపులో ఉండాల్సి వచ్చింది అని అడిగితే, మూడు రోజుల తర్వాతే ప్రార్థన స్టార్ట్ చేశారు కాబట్టి మూడు రోజుల తర్వాతే బయటికి రావాల్సి వచ్చింది. అయితే జస్ట్ అనుకుంది, ఇప్పుడు ఒకవేళ కనుక యోనా కడుపు చేప కడుపులోకి వెళ్ళిన ఫస్ట్ డేనే కనుక ప్రార్థన చేసి ఉంటే బొత్స ఒక రాత్రి ఒక పగల్లో బయటికి వచ్చేసాడేమో. మరి యోనా మూడు రోజులు ఎందుకు పట్టింది అంటే దేవుడు ప్రార్థన ఆలకించిన అంతనే పట్టింది అంటే కాదు. అక్కడ యోనా మూడు రోజుల తర్వాత స్ట్రైక్ అయింది. ఇందులో ఉంటే ఎలాగైనా బయట రాను ప్రార్థన చేస్తే తప్ప. అందుకే నేను ప్రార్థన చేస్తాడు. చూడండి, నేను ప్రార్థన గమనిస్తే ఆ మొదటి వచనం చదువుకున్నాం, కొంచెం అలా మనం కిందకు వస్తే ఏడవ వచనం చదువుకుందాం. ఆ ప్రార్థనలో ఒక పాయింట్ ఆయన ఏమంటున్నాడంటే ఏడవ వచనంలో, కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని. ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు? మూడు రాత్రులు మూడు పగల జ్ఞాపకం చేసుకున్నాడు. చేసుకుంటుని నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చాను. అసత్యమైన వ్యర్థ దేవతలందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలు నర్పింతును. నేను మ్రొక్కు కన్నా మ్రొక్కు బలులను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించాను. అలా ప్రార్థన చేసిన తర్వాత నెక్స్ట్ వన్ చూస్తే ఆ చేప అక్కడికి వెళ్ళి కక్కేసింది. చేప ఎప్పుడు కప్పింది ఎప్పుడు కక్కిందో తెలుసా? నేను ప్రార్థన చేసిన తర్వాత ఇలాగ ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ఆమెను అన్నాడు, చేప వెళ్ళి బయట కక్కింది. మంచిది. ఇది ఎందుకు చెప్తున్నా తెలుసా? మనం ప్రార్థన చేయకుండా దేవుడి కార్యాన్ని స్టార్ట్ చేయడు. అందుకనే యేసు ప్రభు అన్నారు, మీరు విసుకక నిత్యము ప్రార్థన చేస్తున్నాను.
పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెరగాలంటే దేవుడికి ఆ వ్యక్తి ప్రార్థన చేయకుండా దేవుడు ఆయుష్ని పెంచలేకపోయాడు. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఆయుష్ని పెంచాడు. ప్రార్థన చేయకుండా కార్యం జరగనే జరగదు. దేవుడు ఎలాగో చేస్తాడులేని అనుకుంటాం, లేదా నువ్వు ఊహించి ప్రార్థన చేస్తాను అనుకుంటాం. ప్రార్థన చేసేది మనుషులు ఇంప్రెస్ చేయడానికి కానే కాదు, దేవుని ఇంప్రెస్ చేయడానికి. దేవుడు ఎలా ఇంప్రెస్ అవుతాడు? నువ్వు ఇలా చుట్టూ తిరిగి వచ్చి ఎలా పడితే అలా ఇంప్రెస్ అవుతాడు దేవుడు. విశ్వాసం అంటే దేవుణ్ణి కదిలిస్తుంది. విశ్వాసయుతమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. అందుకే బైబిల్లో యాకోబు పత్రికలో మనం చూస్తే మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా ఏం చేయాలంట? బాధపడుతూ కూర్చోమన్నాడా? లేదా ప్రాబ్లం సాల్వ్ అయితే బాగా ఆశపడుతూ కూర్చోమన్నాడా? ప్రార్థన చేయండి. దేవుడు అంటున్నాడు, ప్రా యాకోబు అంటున్నాడు, ప్రాబ్లం ఉంటే ప్రార్థన చేయి. మనంటే ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ప్రార్థన చేయలేం. ఎందుకు ప్రాబ్లం ఎందుకు ప్రార్థన చేయాలంటే నువ్వు బయటకు రావాలని ఆశపడుతున్నావు. నువ్వు ఆశపడినంత మాత్రం నాకు దేవుడిది చేస్తే బాగుంది, నువ్వు ఆశపడినంత మాత్రం జరగదు. ప్రార్థన చేస్తే జరిగే ఛాన్స్ ఉంది. ప్రార్థన చేయడం కార్యం జరగదు. అందుకని ఏం చేయాలి మనం? ప్రాబ్లం ఉన్నప్పుడు ఫస్ట్ దేవుని దగ్గరికి రావాలి మనం. ఇప్పుడు చూడండి, దేవుని దగ్గర రమ్మన్నప్పుడు నేను చెప్తున్నాను, దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని అడగడం చాలా సింపుల్ అంటాను. ఎందుకంటే దేవుడు అన్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అంతే. మరి ఉపవాస ప్రార్థన సంగతి ఏంటండి? అవన్నీ మీరు అడుగుతారేమో, అని తర్వాత చూద్దాం. అది బహుశా నెక్స్ట్ వీక్ ఉపవాస ప్రార్థన నేను చెప్తాను. కానీ చూడండి, వాళ్ళు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు స్వస్థపరచడం మనం చూస్తాం. కొంత బైబిల్లో కొంతమంది దీర్ఘ ప్రార్థన కూడా వాళ్ళు చేయలేదు. వాళ్ళు దీర్ఘ ప్రార్థన కూడా చాలా మంది చేయలేదు. వాళ్ళు సింపుల్గా ప్రేయర్ చేస్తే వెంటనే దేవుడు కార్యం చేశాడు. కొన్నిసార్లు మనం వెయిట్ చేయాల్సి వస్తుందని కాదు అంటలేదు, కానీ ప్రతిసారి ముందుగానే ప్రార్థన కానీ వెంటనే జరగదు అన్నట్టు ముందే మైండ్ సెట్ మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే అడుగు ప్రతివానికి ఇవ్వబడును. ఇప్పుడు వాక్యం ఎంత సింపుల్గా ఉందో అంత చిన్నపిల్లల వల్లే, చిన్నపిల్లలు మనం ఏం చెప్పినా నమ్ముతారు వాళ్ళు. అలాగే ఇప్పుడు బైబిల్లో కూడా దేవుడు ఏంటంటే విశ్వాసం ఏం చెప్తున్నాడంటే, నేను చెప్పింది చెప్పినట్లు నువ్వు నమ్ము. ఇప్పుడు మనం ఏం చేస్తాం, దేవుడు ఇది చేస్తానన్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని దేవుడు అంటున్నప్పుడు మనం అంటే ఆ ప్రాబ్లమ్స్ ప్రార్థన చేస్తామే బహుశా చేసేది మళ్ళా కూర్చొని నేను ప్రార్థన చేశాను కానీ దేవుడు నిజంగా చేసే ఛాన్స్ ఉందా, దేవుడు ఎలా చేయగలడు? ఇప్పుడు అది మన పని కాదు ఫస్ట్. ఎందుకంటే దేవుడు అన్నాడు, ఆరు శిష్యులు నేర్పుతున్నప్పుడు శిష్యులతో పాటు మనందరికి కూడా దేవుడు యేసు ప్రభు ప్రార్థన నేర్పుతూ అడుగుడి మీకు ఇవ్వను అన్న తర్వాత నేను మళ్ళీ అడగటం వరకే నా వంతు, ఎలా చేయాలన్న చింత ఆయన పడాలి, అది నేను కాదు. నేనేంటంటే దేవునికి ఎలా ప్రార్థన చేయాలి నేర్చుకోవాలి, అది నా పని. దేవునికి ఎలా చేస్తే దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడంటే తెలుసుకోవడం నా పని. కానీ నేను ప్రార్థన చేస్తాను కానీ దేవుడు ఎలా చేస్తాడంటే లెక్కలు వేసుకునే పని నాది కాదు. అది ఆయన చూసుకుంటాడు, అది ఆయన చేసుకుంటాడు, దాంతో నాకు పని. ఎందుకంటే నన్ను అడగండి నేను ఇస్తాను కాబట్టి నేను అడుగుతాను, ఆయన ఎలా ఇస్తానంటే నాకు అనవసరం. మన మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను పలానా అడుగుతున్నాను కానీ నాకు కెపాసిటీ ఉందా లేదంటే మనం ఆలోచన చేస్తాం. మనిషి మనలాంటి వాడు కాబట్టి. కానీ దేవుడి దగ్గర వచ్చాడు అంటున్నాడు, నాకు అసాధ్యమైన ఏదో ఉందని దేవుడు క్వశ్చన్ చేస్తున్నాడు.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రార్థన గురించి దేవుని గురించి మనం ఎంతగా నమ్ముతున్నాం అది. ఇప్పుడు చూడండి, ఒకసారి బైబిల్లో అడుగు ప్రతివానికి ఈ బన్ను అని బైబిల్ ఉంటుంది. వెంటనే మనకు మీడికి వచ్చే ఆలోచన తెలుసా? అడిగిన ప్రతి వారికి దేవుడు ఇచ్చేస్తాడా? ఫస్ట్ దొక ఆలోచన. రెండోది, మీకేది ఇష్టం అడుగుడి అది మీకు అనగానే వెంటనే ఇమ్మీడియట్ ఏమంటారు తెలుసు? వెంటనే అందరూ నాకు ఏది ఇష్టం అది దేవుడు నాకు ఇచ్చేస్తాడు. మనకి ఎందుకు ఆలోచన వస్తుంది? యేసు ప్రభు క్లియర్గా మన భాషలో బైబిల్ రాసి అడుగు ప్రతివానికి ఇవ్వన్నప్పుడు ప్రతి వారికి దేవుడు ఇస్తాడన్న డౌట్ మనకి ఎందుకు వస్తుంది? నీకు ఏది ఇష్టం అది నువ్వు అడుగు, నేను నీకు ఇస్తానని చెప్తున్నప్పుడు నేను ఏదైనా దేవుడు ఇస్తానని డౌట్ మనకి ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందంటే వాక్యానికి నీకు మధ్య నీ మైండ్ నీకు పనిచేస్తుంది పనిచేస్తుంది కాబట్టి బైబిల్లో ఉన్నప్పుడు దేవుడు ఇది చెప్పినప్పుడు మనం న్యూస్ పేపర్ వస్తే దాన్ని నమ్మేస్తున్నాం, మళ్ళీ డౌట్ పడం. మరి మనిషి ప్రకటిస్తే, ఒక అధికారంలో ప్రకటిస్తే మనం నమ్మేస్తున్నాం. కానీ సర్వాధికారి అయిన దేవుడు బైబిల్లో చెప్తున్న దాన్ని మనం డౌట్ పడుతున్నాం. అందుకనే యేసు ఉన్నారు, నీ విశ్వాసం చొప్పున. బేసిక్గా ఏంటంటే దేవుడు చెప్పింది చేస్తాడు అన్నప్పుడు బేసిక్ అంటే చేస్ చేయగలడు అన్నంత వరకు మనకి విశ్వాసం లేదు. కాబట్టి నీకు విశ్వాసం ఎంతవరకు ఉందో అంతవరకే దేవుని యొక్క హస్తం కూడా వెళ్తుంది. ఎంతవరకు దేవుని చెయ్యి రీచ్ అవుతుంది నీ పరిస్థితుల్లో అంటే, నీకు ఎంతవరకు నీ విశ్వాసం రీచ్ అవుతుందో, నీకు ఎంత విశ్వాసం ఉందో దేవుని యొక్క బాహువుకి అంత శక్తి ఉంటుంది. అందుకని యేసు ప్రభు ప్రార్థన గురించి బోధించారు. అది నమ్మితే మనం చెప్పినప్పుడు తప్పకుండా కార్యము జరుగుతుందని. అందుకంటే ఇప్పుడు అందుకనే ప్రార్థన చేసే విషయంకి వచ్చేసరికి మనం ఏంటంటో ఎక్స్ట్రా ఏది చేయాల్సిన పని లేదు. మన ప్రార్థన జస్ట్ మన క్లియర్ కట్గా మనకి ఏం కావాలో మనం తెలుసుకుంటున్నాం. సింపుల్గా వెళ్తున్నాం, దాన్ని అడుగుతున్నాం. ఇప్పుడు ఏంటంటే సింపుల్ అడిగిన తర్వాత ఆత్మీయతగా మనకు అనిపిస్తుంది ఒక్కోసారి. కారణం ఏంటంటే బేసిక్గా మనం ఫీలింగ్స్ని బేస్ చేసుకుంటున్నాం. ప్రా కొంతమంది ప్రార్థన చేసిన ఆత్మ సంబంధం మనకు అనిపించదు. కోర్స్ కొంతమంది చేసేది ఉండకపోవచ్చు, కానీ మనం ఎలా చెప్తాం? అది చేసింది దేవునికి అన్నప్పుడు మనం ఎలా చెప్తాం? హృదయంలో పరిశీలించి దేవుడికి విషయం తెలుస్తుంది, మనకెలా తెలుస్తుంది? మనం జస్ట్ చెవులతో వింటున్నాం. కానీ ఏ మనసుతో చేస్తున్నాడు, ఏ విశ్వాసం చేస్తున్నాడు అంటే దేవునికే తెలుస్తుంది. విశ్వాసం మనకు ఆయన కాదు, ఆయన తెలుస్తుంది, మనకది తెలియదు. ఎందుకంటే ఒక మనిషి చెప్పింది సింపుల్ నమ్మేస్తాం, కానీ దేవుడి దగ్గరకు వచ్చేసరికి మనం నమ్మలేకపోతున్నాం. మన దేవుడు ఎలా చేస్తాడంటే అంటున్నాం. ఆ దేవుడు ఎలా చేస్తాడు నాకు అనవసరం, నేను ఎలా చేస్తాను దాని గురించి మీరు కొంచెం ఆలోచన చేసి అప్పుడు ప్రార్థించండి అన్న యేసు ప్రభు. కొంచెం నా గురించి మీరు ఆలోచించి దాన్ని బట్టి మరీ ఎక్కువ అడగండి అన్న యేసు ప్రభు. ఆయన కండిషన్ ఏం పెట్టుకోలేదు అన్నారు, అడగండి నేను ఇస్తాను అన్నారు. ఇప్పుడు ఏం అంతే సింపుల్ ఏంటంటే దేవుడు అడగమని కాబట్టి అడుగుతాను అంతే. ప్రార్థన అంటే అంత సింపుల్గా ఉంటుంది. మరి సింపుల్ దేవుడు ఇస్తాడంటే అది నా పని కాదు. దేవుడు చేయగలడా అంటే అది నా పని కాదు, నాది కాని పని చేయాల్సిన అవసరం లేదు. మన పని ఏంటో దేవుడు చెప్పాడు, అది ఎప్పుడు చేయాలని చెప్పాడు. విసుగక నిత్యము ప్రార్థించండి అన్నాడు. ఏం చేయాలి మనం? ప్రార్థన చేయకుండా మానకూడదు అంటారు. అందుకని అందుకని ప్రార్థన కూడికలు మానకూడదు అంటారు. నువ్వు కుటుంబం గురించి నువ్వు ప్రార్థన చేయకుండా కార్యం జరగదు.
మనకున్న అవసరతల కొరకు ప్రార్థన చేయకుండా కార్యం దేవుడు అసలు ముందు దేవుడు స్టార్ట్ చేయలేడు. దేవుడు స్టార్ట్ చేయడం ముందు అన్నాడు, మీరు ఏది బంధిస్తారు బంధం పడుతుంది, మీరు విడుదల చేస్తారు విడుదల చేయబడుతుంది, మీరు అడిగితే నేను విని వస్తాను. అందుకే ఇప్పుడు మనం ఏం చేయాలి? దేవుని చెవులోకి మన ప్రార్థన వెళ్ళాలి. వెళ్ళకుండా దేవుడి కార్యాన్ని స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి, మన ప్రాబ్లమ్స్ దేవుని ఇంప్రెస్ చేస్తా అనుకుంటారేమో. మన ప్రాబ్లమ్స్ మన ట్రిక్స్ దేవుని ఇంప్రెస్ చేయవు. ఆయన ఇంప్రెస్ చేసేది ఒకటే ఒకటి విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండడు అసాధ్యం. దేవుని ఇంప్రెస్ ఒకటే విశ్వాసం. ఆ విశ్వాసం ఆ విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తి ఇంక వేరే జిమ్మికలు చేసిన పని లేదు. సింపుల్గా వెళ్ళడం, దేవుణ్ణి అడిగితే దేవుడు దాన్ని చేస్తాడు. అందుకనే అక్కడ యాకోబు పత్రికలో అన్నాడు, మీలో శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయండి అన్నాడు. ఎందుకని? నువ్వు ప్రార్థన చేసి దేవుని కార్యం మీరు స్వస్థత పొందినట్లు ఒక నిమిత్తం ఒకరు ప్రార్థన చేయండి. ఎందుకని? స్వస్థత పొందినట్లు కావాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. స్వస్థపరిచే యెహో స్వస్థపరిచే దేవుడు యెహోవాయే కాబట్టి స్వస్థత నీకు వస్తుందని కాదు. లేదంటే ఆయన వాగ్దానం చేసి స్వస్థపరిచే యెహోవాను నేనే అని దేవుడు చెప్పాడు కాబట్టి ఆటోమేటిక్గా జరగదు. దేవుడు ప్రామిస్ చేస్తుంటాడు. కానీ యాక్చువల్ దేవుడు ఎందుకు ప్రామిస్ చేస్తాడంటే, నువ్వు ఎలా తిరిగినా పర్లేదు నేను చేస్తానంటాడు కాదు. దేవుడు ప్రామిస్ చేసినప్పుడు ఏం చెప్తున్నాడంటే, నేను ఎందుకు ప్రామిస్ చేస్తానంటే ఎక్కడైనా సరే నువ్వు జాగ్రత్తగా నా ప్రామిస్ బట్టి నీ లైఫ్ స్టైల్ మార్చుకొని, నేను చెప్పి నేను ఇది చేస్తాను చెప్పాను కాబట్టి ఎక్కడైనా సరే నువ్వు సీరియస్గా చేసుకోవాలి. చేస్తే కార్యము జరుగుతుంది. అందుకని దేవుడు బేసు ఒకసారి దేవుడు ముందుగానే మనకు కొన్ని విషయాలు చెప్తాడు. వాగ్దానం దేవుడు మనతో మాట్లాడతాడు, మనల్ని బలపరుస్తాడు. ఎందుకంటే దేవుడు ఎందుకు చెప్తాడంటే, నువ్వు నువ్వు ఎలా పడతా ఉన్నావు అలా అదే రీతిలో నువ్వు ఉంటే నేను కార్యం చేయలేను, నువ్వు కొంచెం మారాలి. కాబట్టి ఏంటంటే అందుకని దేవుడు ఒక ప్రామిస్ చేస్తాడు. ఆ ప్రామిస్ ఉన్నప్పుడు ఏంటంటే విన్న తర్వాత దేవుడు నాకు వాగ్దానం చేస్తాడు అంటే దేవుడు స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి అని దేవుని చిత్తంలో ఉండడం, దేవుడు ఏ చేయమన్నాడు చేయడం, దేవుడు ప్రార్థన చేయడం ప్రార్థన దేవుడు విసుకోకుండా నిత్యము ప్రార్థన చేయడం, నిత్యము ప్రార్థన చేయడం, ఎడతెగక ప్రార్థన చేయడం. అది వాగ్దానం ఏం చేస్తుందంటే మన లైఫ్ను మనం మార్చుకొని సరైన క్రమంలో పెట్టుకోవడానికి వాగ్దానం ఉపయోగపడుతుంది. వాగ్దానం అంటే నువ్వు నిర్లక్ష్యంగా ఉండడానికి కాదు, అది నీ సెల్ఫ్ డిసిప్లిన్కి వాగ్దానం అంటే ఆల్టర్నేటివ్ కానే కాదు. బట్ ఇంకా చెప్పాలంటే నీకు అక్కడనే సెల్ఫ్ డిసిప్లిన్ అవసరం అర్థం. చూడండి, అడుగుడి మీకు ఏ పని అడగకుండా దేవుడు అయితే మనకు చేయడు. మీరు ఇది బంధిస్తారు, బంధం మీరు విడుదల చేస్తారు, విడుదల చేయబడుతుంది. అందుకన్నా మనకేం కావాలో దాన్ని దేవుని అడగాలి. అందుకన్నా ప్రార్థన అంటే మనకు చాలా అవసరం. అడగకుండా దేవుడు ఇంచు కూడా కదలడు దేవుడు. ఎందుకని కదలు, నన్ను ఇంత సఫర్ అవుతాను కదండి అంటే నేను సఫర్ అవ్వు, బహుశా దేవుడు ఇబ్బంది పడతాడు కానీ నేను చేయలేడు. ఎందుకంటే భూమిని ఆయన నరులకి ఇచ్చేసాడు. ఇప్పుడు ఎందుకని యోనా ప్రార్థన చేయకుండా చేప కట్టడం దేవుడు బయటికి తేలేడు.
మనం ఇంకొకరు ప్రార్థన చేయకుండా వాళ్ళకి స్వస్థత రాదు. శ్రమకి వెళ్ళినప్పుడు మనం ప్రార్థన చేసుకోకుండా దేవుడి శ్రమలో మనల్ని తప్పించలేడు. అందుకనే ప్రార్థన ఏంటంటే మన జీవిత జీవితంలో జరిగేటువంటి ప్రతి సందర్భమునకు ప్రార్థన అవసరం. అందుకనే యేసుప్రభు ఉన్నారు, విసుకక నిత్యము ప్రార్థన. అందుకని ప్రార్థన అందుకనే బోరింగ్ కాదు. నువ్వేం కావాలనుకుంటున్నావు, నువ్వేమనుకుంటున్నావు, నువ్వేం తలస్తున్నావు, దాన్ని దేవుని చెప్పుకోవడమే. అంతే చూసిన అక్కడ చూసిన దేవుడు ఉంటా, నేను వింటాను, విని వారి దేశాన్ని స్వస్థపరుస్తాను. జస్ట్ నువ్వు చేసిన ఒకటి దేవునికి వినిపించు. దేవుని వినిపించిన తర్వాత విశ్వాసంలో కంటిన్యూ అయితే దేవుడే దాని సంగతి చూసుకుంటాడు. మనకు సంబంధం లేదు, ఇంకా ఆయన చూసుకుంటాడు. కాబట్టి ఏంటంటే అసలు దేవుడు ఆ కార్యం స్టార్ట్ చేయాలంటేనే, అసలు ఆయన ఆయన వైపు నుండి స్టార్ట్ అవ్వాలంటే ఆయన కార్యం ఇగ్నైట్ చేసేది, అందుకే స్టార్ట్ చేసేది మన ప్రార్థన. మన ప్రార్థన చేస్తుందంటే ఒక బండికి ఎలాగైతే ఒక బ్యాటరీ ఉండి దానికి ఇగ్నిషన్ ఉండి మనం ఎప్పుడప్పుడు ఇంజిన్ స్టార్ట్ అవుతుందో, అలాగనే మన ప్రార్థనే దేవుని యొక్క కార్యాన్ని స్టార్ట్ చేస్తుంది. నువ్వు ప్రార్థన అనేటువంటిది చేయనంత వరకు అక్కడ అది దేవుని కార్యం స్టార్ట్ కాదు. ఎందుకు గ్రహించి అందుకని నువ్వు ప్రార్థన చేయని గ్రహించాను, నేను ప్రార్థన చేశాను, నేను వారి ప్రార్థన విని స్వస్థపరుస్తాను కాబట్టి నువ్వు ప్రార్థన చేయ నేను నమ్మాలంటే నేను ప్రార్థన చేశాను, దేవుడు విని ఉంటాడు, ఇప్పుడు దేవుడి కార్యాన్ని స్టార్ట్ చేస్తాడు. ఇంకంతే, మనం ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళిపోవడం అంత. ఇంకొంచెం వేరే మనం ఆలోచించకూడదు, ఇది జరిగేటట్లేదేమో అనుకోకూడదు. జరిగిన తరపు మనకు అనవసరం, చేస్తానని చెప్పాడు కాబట్టి ఆయన చేయకుండా ఉండడు. ఆయన బాహుబలి తక్కువ కాలేదు, ఆయన చేస్తాన్నాడు. ఆయన చేయను అన్నాడు అనుకోండి, అప్పుడు మనం ప్రార్థన చేసిన డౌట్ పడవచ్చు, ఎందుకంటే చేయనన్నాడు చేస్తారు లేదని. కానీ స్టార్టింగ్ చెప్పని చూస్తారా, దేవుడు మాట సెలవునంత వరకు ఆయన ఫ్రీ, ఆయన ఫ్రీ అవుతారు, చేయదని చేసుకోవచ్చు ఆయన. కానీ సెలవు ఇచ్చిన తర్వాత ఆయన చేయకుండా ఉండలేడు. నేను నెక్స్ట్ సండే నేను వస్తాను అని చెప్పలేదు అనుకోండి, నేను రావాల్సిన పని సండే ఉంటాను నేను చెప్తున్నాను. అంటే చెప్పామంటే అర్థం ఏంటంటే కంపల్సరీగా మనిషి చేస్తానంటే అది బేసిక్గా మనకు ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్ అది. అలాంటప్పుడు దేవుడు ప్రార్థన గురించి చెప్పడంత వరకు దేవుడు మనకి ఎన్ని ప్రవచనం చేయాల్సిన పని లేదు. కానీ చెప్పేసాడు అర్థం ఏంటంటే ఇంకా ఆయన చేయకుండా ఉండలేడు. అదే ఆయన గొప్పతనం, అదే ఆయన బలహీనత, చేయకుండా ఉండలేడు. అందుకనే ఒకటో దేవుడు చెప్పాడా, చెప్పాడు, చెప్పినంత తాను చేయకుండా ఉండడు. ఆయన చేస్తాను కాబట్టి నువ్వు ప్రార్థన చెయ్యి. ఆయన చేయాల్సిన అవసరం లేదు, కానీ చేస్తానని చెప్పాడు. చెప్పాడు కాబట్టి చేయకుండా ఉండడు. చేయకుండా ఉండడు కాబట్టే నువ్వు మోకరించి ప్రార్థన చేయమని చెప్తాను. నువ్వు అడిగితే తప్పకుండా దేవుడు వస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే వింటాడు, వింటే కార్యాన్ని స్టార్ట్ చేస్తాడు. మోకరించి ప్రార్థన చేసుకో.